తిరువూరు నియోజకవర్గ ఎన్డీఏ అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు ప్రచారం ఉధృతం చేస్తున్నారు. ఈ సందర్భంగా పట్టణంలోని పద్నాలుగో వార్డులో ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. అంతకుముందు ముస్లిం బజారులో ఓటర్లను కలిసి తనకు ఓటు వేయాలని అభ్యర్థించారు. సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసి పేదలు, మధ్యతరగతి ప్రజలకు అండగా ఉంటామని ఆయన పేర్కొన్నారు. MP అభ్యర్థి కేశినేని చిన్నిని కూడా గెలిపించి అభివృద్ధికి బాటలు వేసుకుందామని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు ఆయా పార్టీల నాయకులు పాల్గొన్నారు.
हम सब तेरे बारगाह में हाथ फैला करके वादा करते हैं मौला, हम सब तेरे फरमाबरदार बंदे बनेंगे मौला। या अल्लाह अगर हम सबों की जीत हुई मौला, या अल्लाह बिलखुसूस मौला करीम, या अल्लाह हम सब इस दुनिया में भाईचारा के साथ रहना पसंद करेंगे मौला। या अल्लाह भाईचारा के साथ इस दुनिया में रहना पसंद करेंगे मौला। पाक हम सब की दुआओं को अपनी बारगाह में कबूल फरमा। या अल्लाह MLA साहब को कामयाबी अता फरमा। रब्बना तक़ब्बल मिन्ना इन्नका अंतस समीउल अलीम। इन्नल्लाह मलाइकतहु युसल्लूना अलन नबी या अय्युहल्लज़ीना आमनू सल्लु अलैहि वसल्लम।
వస్తుందా మీకు?
పెన్షన్ కదా ఆధార
రావట్లేదా?
पढ़ने वाला है कौन तो बच्चे घर में कितने कितने जन है?
పిల్లలు ముగ్గురు పిల్లలు చదువుకుంటున్నారు, పెద్ద పిల్లలు ఇద్దరు.
तीनों तीनों का वो तल्ली को अंदर आता तो है तो तीन तीस हजार आता।
దో దో దో
ఆర్టీసీ బస్సు ప్రయాణం ఫ్రీ.
అమ్మా, ఫ్రీ గ్యాస్ సిలిండర్స్ వస్తాయి.
हम्म, गैस तीन బండి ఫ్రీ है,
ఫ్రీ హై, దీనికంటే ఫ్రీ హై.
అమ్మా, తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళకి నెలకి పదిహేను వందల రూపాయలు వస్తాయి.
గ్యాస్ బండి ఫ్రీ.